పైన మేము స్పందించడం ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. ఏదైతే గోమాంసం అంశం ఉందో దాన్ని పట్టుకోవటం కూడా, నిజంగా అది గోమాంసమా కాదా విచారణ చేయటం, ఆ విధంగా దానికి ఎవరు ఆ ప్రైవేట్ యొక్క గుడంలో పెట్టారో వాటిపైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇవాళ దానిపైన చర్యలు తీసుకోవడం, దాడులు చేసింది కూడా రాష్ట్ర ప్రభుత్వమే. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం దాని భాగస్వాములు అయితే దాడి చేయదు, పక్కదారి పట్టించి దాన్ని మూసే ప్రయత్నం చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దానిపైన దాడులు చేయించి వాటిని పట్టుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళందరూ ఎవరైతే దాంట్లో భాగస్వాములారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో కొన్ని చోట్ల మనకి ఈ యొక్క మీట్ ప్రాసెసింగ్ సెంటర్స్ ఇచ్చారు. మీట్ ప్రాసెసింగ్ సెంటర్లో అన్యక్రాంతంగా మిగతా కూడా జరుగుతున్నాయని చెప్పి ఒక విచారణ వచ్చింది. కనుక సమగ్ర విచారణ అన్నీ ఈ యొక్క మీట్ ప్రాసెసింగ్ సెంటర్స్లో కూడా జరుగుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎంక్వైరీ చేయటం, ఎక్కడైనా ఇటువంటి నిల్వ ఉన్న మాంసం పైన చర్యలు తీసుకోవటం, ఎక్స్పోర్ట్ లైసెన్స్ లేకుండా ఎవరైనా ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఎక్కడైనా కంటైనర్స్ ఉంటే వాటిని సీజ్ చేయటం, ఆ విధంగా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నాం. ఇటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిపైన తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఆ విధంగా చెల్లాలని మేము కూడా దానిపైన గట్టిగా మాట్లాడటం జరుగుతుంది. ఆ విధంగా మా మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వెళ్ళి మాట్లాడటం జరిగింది.
మీ పార్టీ ఏమైనా కార్యక్రమాలు చేపడుతుందండి దానికి వ్యతిరేకంగా?
ఆ విధంగా గో పార్టీ కూడా పార్టీ కూడా దీన్ని మేము ఖండించడం జరిగింది.
పార్టీ సార్.
ఈ ప్రత్యక్ష చేయాలి, నిజంగా అది గోమాంసం కాదా మేము నిర్ధారించుకోవాలి. ఆ విధంగా నిర్ధారించుకొని ముందుకెళ్ళాలి. ఈ దేశంలో క్యాటిల్ సంబంధించిన వాటికి కొంత ఆంక్షలు ఉన్నాయి. ఏవైతే దేశీయ ఆవు ఉందో దాన్ని ఎక్కడ కూడా వధ చేయకూడదనే అంశం ఉంది. కనుక దానిపైన పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆ విధంగా మీట్ ప్రాసెసింగ్ సెంటర్స్కి ప్రభుత్వ అనుమతులతో అనేక చోట్ల నడుస్తున్నాయి. వాటిలో అక్రమాలు లేకుండా ఉండే విధంగా చూడాల్సిన అవసరం ఉంది.